హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను ఇగోండి ఈ గిన్నె క్లీనింగ్ చూపిస్తామాట. అంటే లోపల పక్క కాదు, బయట వైపునమాట. మేము ఎప్పుడు కూడా ఇంతేమాట. అందులో మా ఒడియా వాళ్ళు కంపల్సరీ ఇలా తోముతారు. మీకు కూడా చూపిద్దామని. ఇది మా దగ్గర ఏంటంటే బసన సబ్బు అంటారన్నమాట. అంటే స్నాన సబ్బు ఉంటుంది కదా, వాసన వచ్చేది, ఈ సబ్బు కోసం అలా అంటారు బసన సబ్బు అని. అయితే లాయిబే అయితే ఇంకా బాగుంటుందండి. లాయిబే ఉన్న వాళ్ళు లాయిబేతో తోమండి. లేదు లాయిబే లేదు అంటే స్నానం సబ్బు ఏదైనా పర్లేదు, కానీ బట్టల సబ్బు కాదన్నమాట. ఇప్పుడు రిన్ సోపులు అలా ఉంటుంది కదండి, అవి ఏమి కాకుండా స్నానం సబ్బు ఏదైనా పర్లేదు. స్నానం సబ్బుల్లో అది కాకుండా లాయిబే ఉన్న తోమండి. కానీ అన్నిటికంటే లాయిబే ఇంకా బాగుంటుంది. కానీ లాయిబే తోమాలని ఏమీ కాదు. ఇలా సబ్బు బాగా రుద్దుకుని నేల మీద చిన్న ఇసుక ఉంటుంది చూసారా, మట్టి కాకుండా ఇసుక కాకుండా ఉంటుంది. ఆ ఇసుక వేసి ఇలాగా ఇసుకెట్టి తోమాక ఇసుక నలుపు రంగులోకి వచ్చేయాలన్నమాట. అలా తోమాలి. ఒక మూడు సార్లు ఇలా తోమండి. ఎండి ఎలా మెరుస్తుందో గిన్నె అలా మెరుస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా తోమితే చూస్తున్నారు కదా, నల్లగా వచ్చేయాలన్నమాట. మనం తోమింది మొత్తం ఇసుక సబ్బు కూడా నలుపు వచ్చేయాలి. అప్పుడు గిన్నె అన్నది మెరుస్తుందన్నమాట. ఇలాగా చూస్తున్నారు కదా, మేమైతే తరచూ ఇలాగే తోముతాము. సరే, మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేస్తారని. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. వారంలో లేదంటే నెలకు ఒకసారైనా మీకు వీలు కుదిరినప్పుడు ఇలా తోమండి. మళ్ళీ కొత్త గిన్నె కొనుక్కొచ్చి కూరలు వండినట్టు ఉంటుంది, అంత మెరుస్తుందన్నమాట. ఎవరైనా చూసినా కూడా ఏంటి గిన్నె భలే ఉందబ్బా అని ఇలా అడుగుతారు. అంత నీట్గా ఉంటుందన్నమాట. మేము ఎప్పుడు కూడా ఇంటి ఇలాగే తోముతామన్నమాట. ఒకసారి మీకు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో గిన్నెలన్నీ కూడా ఇలా మెరుస్తుంది, సిమెంట్ గిన్నెలు చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.